హాయ్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? సిస్టర్, బ్రదర్స్ అందరు బాగున్నారా? అమ్మా, నువ్వేనానా? వాచ్ టైం పెరగలేదురా నాయన, అలా ఏం చేస్తాను చెప్పినా. లైక్ ఇచ్చినావా? ఇంకొక లైక్. చక్కెర లేని టీ లేరా, చక్కెర అనుకుంటే చక్కెర బేల ఒట్టి లిప్టన్ వేసుకొని తాగుతాను. నేనేలే అమ్మా, టీ తాగొద్దమ్మా. ఓ నాయనా, దీంట్లో చక్కెర వేయలే నాయనా, ఒట్టి లిప్టన్ వేసుకుంటాను నాన్న, తలకాయ పగిలిపోతుందిరా నాయన. చక్కెర వేయలే, ఒట్టి వేడి నీళ్ళును చాయ్. చక్కెర వేసుకోలేదులే చిన్నడా. అక్క, చాలా బాగున్నాయి అక్క. ఇంకా తినలే నాయనా, టీ చక్కెర వేసుకోకుండా తాగుతున్నా లేరా నాయన, తల నచ్చింది నాకే, పగిలిపోతుంది తల. అమ్మా, తిన్నారా? మాత్రలు ఇంకా వేసుకోవాలి నాయనా మాత్రలు. అక్క, నీ వీడియోలు చాలా బాగుంటాయి, నీ నెంబర్ పెట్టు, ఫోను చేస్తా.
అక్క, నీ వీడియోలు చాలా బాగుంటాయి. నెంబర్ లైవ్లో నేను నెంబర్ పెట్టనండి, ఏమనుకోకండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మీరు ఎక్కడుంటారు? ఇంకా టైం ఉందిలా నాన్న మాత్రలకి. ఇంకా టైం 7:18 నిమిషాలు అయిందిరా. Thanks అండి నా వీడియోలు చూసినందుకు. అలాగనే ఒక లైక్ ఇచ్చేయండి. ఎలా ఉన్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి అందరూ. ముందుగా అయితే ఒక లైక్ చేయండి. హాయ్. హాయ్. హాయ్ అండి అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి. హాయ్ హాయ్ అండి, మీకు నా హాయ్. ఎలా ఉన్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. ఏంది బుడ్డినా? ఎవరండి మీరు బుడ్డి? Hi madam. ఏంది చిన్నోడా, ఎవరో కామెంట్లు పెడుతున్నారు, చదువురా. మీ అమ్మకు రంకు మొగుడిని చెప్పు. హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్లు పెట్టేవాళ్ళు జాగ్రత్తగా కామెంట్లు పెట్టండి. అక్క, నీ వీడియోలు అన్నీ లైక్ ఇస్తున్నాను అక్క. సరే, ఫోన్ చేయి మాట్లాడు. మీరు ఎవరండి, ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి సిస్టర్ బ్రదర్స్.
హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? సిస్టర్ బ్రదర్స్ అందరూ ఒక లైక్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ తిన్నారా? హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి. మాది కడప అని వీడియోలు చేస్తున్నాను. మీ నెంబర్ అక్క. సిస్టరు బ్రదరు మరి నాకైతే తెలియదండి. నెంబరు ఇవ్వకూడదు కదా, రాంగ్ నెంబర్లు అన్నీ పోయి బ్యాడ్గా చేస్తుంటారు కామెంట్లు. మీ అక్క లాంటి వాణ్ణి నేను, బ్రదర్ కాదు అక్క. నేను చూస్తూ ఉంటాను.
سوي شاي كباب.
شنو؟
درفي. سوي درفي.
హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? సిస్టర్ బ్రదర్స్ అందరు కామెంట్ చేయండి. హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? తిన్నారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు? అందరూ కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, లైవ్ సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నేనైతే నెంబర్ పెట్టను సిస్టరు బ్రదరు, నాకైతే తెలియదు. నెంబర్ అయితే పెట్టనండి, తెలుసు కదా. నెంబర్లు తీసుకొని బయటకు మాట్లాడుతూ కామెంట్లు పెడతా ఉంటారు. ఇంటి దగ్గర అయితే నో ప్రాబ్లం. మనం బయట దేశం ఉన్నాం, ఏది కొంచెం రిమార్క్ వచ్చినా కానీ సంసారాలు అన్నీ ఇంకా తెంపుకోవాలన్నమాట. మనది మన వైపు తప్పు లేకపోయినా కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇంటికాడైతే ఫ్యామిలీ అందరు ఉంటారు, ఏదే కొంచెం వచ్చినా కానీ వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ అవన్నీ ఏముండవు.
ఏమి కాదు అక్క, నేను లేడీస్ మీ అక్కను. హాయ్ హాయ్ అండి సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? అందరు కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. హాయ్ సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? అందరూ కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. చేస్తున్నావు అక్క వంట? ఇప్పుడు టైం ఎంత అయింది అక్క నీకు? ఎంత అక్కడ మాకు టైం అయితే 7:30 వస్తుందండి. నేనైతే చపాతీ చేసుకుంటున్నాను. ఇంకా వంట వాళ్ళకి ఏం చేయలేదు, చెప్పలేదు. 10:30 11కు చెప్తారన్నమాట వంట. మా ఇంట్లో వంట 10:30 11కు చెప్తారు. ఏం చేస్తున్నావు అక్క వంట? టైం ఎంత?
నా జీతం 140 సిస్టర్. సిస్టర్ బ్రదర్ తెలియదు. హాయ్ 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 అండి సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? అందరూ కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒక లైక్ ఇవ్వండి. హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక లైక్ ఇచ్చేసి కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు sister brothers? Hi sister brothers అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? అందరూ లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒక లైక్ ఇచ్చేసి లైవ్కి సపోర్ట్ చేయండి. కామెంట్ చేయండి సిస్టర్ బ్రదర్స్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. హాయ్ సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? అందరూ కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళంతా కామెంట్ చేయండి. సిస్టర్ బ్రదర్స్ అందరూ ఒక లైక్ ఇవ్వండి. హాయ్ అండి సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి. అందరూ ఒక లైక్ చేయండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఏం చేస్తా? హాయ్ అండి సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒక లైక్ ఇచ్చేసేయండి, లైవ్ సపోర్ట్ చేయండి. బారా బాబా బాబా బారా బాబా.
హాయ్ హాయ్ అండి సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒక లైక్ చేయండి. హాయ్ అండి అందరికీ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేసేయండి.